మన మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ వెంకటరెడ్డి గారు వెంకటరామరెడ్డి గారు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు మన స్థానిక ఎమ్మెల్యే మీ అందరి ప్రియతమ నాయకుడు మహిపాల్ రెడ్డి గారు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత మహిపాల్ రెడ్డి గారు మన సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు జడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు ఫారూక్ హుసేన్ మాజీ ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు సత్యనారాయణ గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు ఇంత భారీ సంఖ్యలో రాత్రి పొద్దుపోయినా కూడా హాజరైన మీ అందరికీ కూడా నమస్కారం పార్లమెంటుకు ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి మనకు టెన్ ఓ క్లాక్ లిమిట్ ఉంది దయచేసి నినాదాలు చివరికి చెప్దాం ఒక పావు గంట టైం దొరకాలా మీరు కొద్దిగా సైలెన్స్ ఉంటే బెటర్ మీ అందరికీ తెలుసు పార్లమెంట్కి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పది సంవత్సరాల క్రితం గద్దెకెక్కితే ఒక వంద యాభై నినాదాలు చెప్పినాడు వంద యాభై నినాదాలలో ఏ ఒక్క నినాదం కూడా నిజం కాలే మీరందరూ చెప్పాలి నేను అడుగుతా ఉన్నా మోడీ గారు చాలా విషయాలు చెప్పినాడు నేను గెలిస్తే విదేశాలలో ఉన్న నల్ల డబ్బు తెచ్చి ప్రతి ఇంటికి పదిహేను లక్షలు ఇస్తానాడు వచ్చినాయా పదిహేను లక్షలు పటాన్ చెరువులకు వచ్చినాయట కదనా మీరు అవద్దామా నేను అవద్దామా రాలేదా అన్నా ఎక్కడ కూడా రాలే సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా సత్యనాశ అయింది మేక్ ఇన్ ఇండియా ఏమైనా వచ్చిందా డిజిటల్ ఇండియా ఏమైనా జరిగిందా అమృత్ కాల్ వచ్చిందా అచ్చే దిన్ వచ్చిందా డీజిల్ ధరలు పెరిగినాయి పెట్రోల్ ధరలు పెరిగినాయి గ్యాస్ ధరలు పెరిగినాయి సామాన్యుల నడ్డి విరిగింది తప్ప అచ్చే దిన్ రాలే కానీ సచ్చే దిన్ మాత్రం వచ్చింది మళ్ళా ఇప్పుడు అదే గ్యాస్ మేమేదో ఉద్ధరిస్తాం ఆరు చందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం మళ్ళా మాకే గుర్తుంది అంటున్నారు నమ్మచ్చునా నమ్మే అవకాశం ఉందా అంత ట్రాష్ గ్యాసు ఎప్పటికప్పుడు ఒక ఉల్టా నినాదం పెట్టుడు పాకిస్తాన్ తోని పంచాయతీ అని చెప్పుడు వాడు పాకిస్తాన్కి ఇంత బుట్క దేశం జాడి చొక్కటి కొడితే ఇరవై ఐదేళ్ళు మన దిక్కు చూడాడు వాని చూపించి ప్రజలను ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసి ప్రతిసారి ఓట్లు అందుకునుడు మన గ్యాస్ చెప్పుడు మోడీ ఎజెండాలో బీజేపీ ఎజెండాలో పేదల కష్టాలు ఉన్నాయి ఏ కాలం లేదు మన కాలం లేదు మత కాలం పేదల కష్టాలు ఉన్నాయి ధనికుల యొక్క బాధలు మాత్రం ఉంటాయి ట్యాక్స్ మాఫీ చేస్తే అంబానీ అదానీలకు పెద్ద పెద్ద కార్పొరేట్లకు పదిహేను లక్షల కోట్లు మాఫీ చేసినాడు కానీ పబ్లిక్ సెక్టర్ కంపెనీలన్నీ కూడా ఒకటి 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 నోట్ల బుక్క పెడతా ఉన్నాడు చివరికి ఎల్ఐసీని కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రైల్వేను కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాడు విమానాశ్రయాలు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు ఓడరేవులు పర్మిట్ తయ చేస్తా ఉన్నాడు మరి మొత్తం పోతే మనం ఎక్కడ పోవాలా మన యువకులు ఎక్కడ పోవాలా ఏం జరగాల ఈ దేశంలో ఒక్క నినాదం కూడా కరెక్ట్ లేదు ఒక్క మాట కూడా కరెక్ట్ లేదు కాబట్టి దయచేసి ఆ నిషాలో పోకుండా ప్రజలు విద్యులు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఊరికే గుడ్డిగా పోయి ఓట్లేస్తే మన పిల్లల భవిష్యత్తు పోతుంది ఇప్పటికే దేశం పరుగు పోయింది అంతర్జాతీయంగా చాలా దెబ్బతిన్నాం ఏం లాభం జరగలే ఏ ఒక్కలు కూడా ఏ వర్గానికి లాభం జరగలే ఒక పేదల గురించి కానీ ఒక గిరిజనుల గురించి కానీ ఒక మహిళల గురించి కానీ ఫ్యాక్టరీలలో పనిచేసే కార్మికుల గురించి కానీ ఏ ఒక్క మంచి చట్టం తేలే ఒక లేబర్ చట్టం కూడా మంచి చట్టం తేలే కనీస జీతం పెంచాలని చట్టాలు తేలే కానీ పెద్దలకు మాత్రం పెట్టుబడిదారులకు మాత్రం కాపలా కాసే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం దయచేసి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా ఇక మన స్థానికం మన పటాన్ చెరువు నియోజకవర్గం పటాన్ చెరువులో పటాన్ చెరువు నియోజకవర్గం ఏర్పడ్డప్పుడు రెండు లక్షల చిల్లర ఓటర్లు ఇక్కడ ఉండేవాళ్ళు ఇలా నాలుగు లక్షలు దాటిపోయినారు ఏం కారణం ఏ కారణం వల్ల నిడిపోయినారు ఏం కారణం అంటే మనం ఉన్నప్పుడు పెట్టినటువంటి బ్రహ్మాండమైన టీఎస్ ఐపాస్ ఇండస్ట్రియల్ పాలసీ కావచ్చు ఒక నిమిషం కూడా పోకుండా రెప్పపాటు కూడా పోకుండా ఇచ్చిన కరెంటు కావచ్చు ఇక్కడ పరిశ్రమలు పరిశ్రమలు పెరుగుతా ఉన్నాయి అందుకోసం దేశ నలుమూలల నుంచి వచ్చి బిడ్డలు ఇక్కడ నార్త్ ఇండియా కావచ్చు వెస్ట్ ఇండియా కావచ్చు ఈస్ట్ ఇండియా కావచ్చు సౌత్ ఇండియా కావచ్చు ఇక్కడ వచ్చి వాళ్ళ పొట్ట గడుపుకుంటా ఉన్నారు బ్రహ్మాండమైన హబ్బుగా తయారైంది మన పటాంచరు ఆ రకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ పెరిగినాయి కాబట్టి ఇతరులు కూడా వచ్చి మన దగ్గర బతుకుతా ఉన్నారు మనకు కూడా అవకాశాలు దొరుకుతా ఉన్నాయి మనం కూడా బతుకుతా ఉన్నాం మనం నేను వచ్చేప్పుడు మహిపాల్ రెడ్డి గారిని అడిగిన అంత హైదరాబాద్ అంత పోయిందంటున్నారు హైదరాబాద్ పోయిందంటున్నారు పటాన్ రియల్ ఎస్టేట్ ఎట్లుందని నేను అడిగిన ఈడ కూడా కుప్ప అయిపోయింది సార్ గోవింద్ అయింది అని చెప్తా ఉన్నారు ఎందుకు ఏం కారణం పటాన్ కావచ్చు మన కొల్లూరులో కావచ్చు హైదరాబాద్ లో కావచ్చు మొత్తం సిటీలో కావచ్చు ఈ ముఖ్యమంత్రి వచ్చిన కానించి ఒక్క పర్మిషన్ కూడా ఇస్తలేడు ఇస్తలేడు ఆయనకు స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వనట రియల్ ఎస్టేట్ కడితే స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వాలి ఇస్తే ఏమవుతుంది అది మళ్ళా మన నెత్తినే పడుతుంది బరువు ప్రజల మీదనే పడుతుంది ఆయనకు మాత్రం డెబ్బై ఐదు రూపాయలు స్క్వేర్ ఫీట్ కట్టనట దాంతో రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయినది ఎంత అద్భుతంగా ఉండే రియల్ ఎస్టేట్ ఒక గజం ధర ఎంత ఉండే పటాన్ చెరువులో ఇవాళ అడిగేవారు కూడా ఉన్నాడా ఉన్నారా రియల్ ఎస్టేట్ డౌన్ అయిందా ఎవరు దీని కారణం జై కాంగ్రెస్ అనా కాంగ్రెసే కాంగ్రెసే కారణం కదా అదేవిధంగా పటాన్ చెరువులో ఒకప్పుడు కలుషిత ఉండి ప్రజలకు చాలా అనారోగ్యం వచ్చేది మిషన్ భగీరథ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ప్రతి ఇంటికి నల్లా పెట్టి పరిశుభ్రమైన జలాలు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం మీ అందరికీ కూడా ఆ విషయం తెలుసు మళ్ళా ఈ రోజు నీళ్లు తక్కువైతా ఉన్నాయి ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తా ఉన్నారు మీరందరూ చూసినారు మీ కళ్ళ ముందరనే ఉంది పక్కనే కొల్లూరులో ఇండియాలోనే ఎక్కడ లేని విధంగా బ్రహ్మాండంగా పదహారు వేల ఐదు వందలు ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి పేదలకు ఇచ్చిన విషయం మీకు తెలుసు అయింది కదా కొల్లూరులో మీ పక్కనే జరిగింది ఇవాళ వీళ్ళు అవన్నీ కూడా ఏం కాలేదని అబద్ధాలు చెప్పి ఎంతసేపు కేసీఆర్ ను బదనాం చేయాలని అన్ని రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఎలక్షన్లలో అరచేతిలో వైకుంఠం చూపించి ఆరు ప్రధాన గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారు ఒక్కటన్న నెరవేరిందా ఒక్క ఫ్రీ బస్ మాత్రం చేసినారు ఆడవాళ్లకు దాంతో వాళ్ళు జుట్లు జుట్లు ముడేసుకొని కొట్టుకుంటా ఉన్నారు ఆడవాళ్ళేమో ఏమో తన్ను ఆటో రిక్షా కార్మికులేమో ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు వాళ్ళ బాధలు బతుకులు చెప్పలేకుండా అయిపోయినాయి ఈ విధంగా అది ఒక్కటి తప్ప ఏ ఒక్కటి కూడా చేయలే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా రాలేదా మీలో కొందరు రైతులు కూడా ఉండవచ్చు రైతు బంధు వచ్చిందా అది కూడా రాలే వ్యవసాయ కూలీలకు పన్నెండు వందల రూపాయలు వచ్చినాయా రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా కాలేదా మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు అయిందా నాలుగు వేలు కాలే కానీ పాత రెండు వేలనే ఒక నెలది కోట కోసినారు జనవరి నెలదిగబెట్టినారు ఏమయ్యా ముఖ్యమంత్రి ఏం సంగతి అంటే కనపడ్డ దేవుని మీద ఒట్టిగా దేవుడు ఎదురవిడే కష్టమిగా దేవుళ్ళ మీద ఒట్లు కేసీఆర్ మీద తిట్లు ఇవన్నీ ఎందుకు చేయావు నువ్వు జూట హామీలు చెప్పినావంటే కేసీఆర్ ని గుడ్లు వీక్తా గోటీలు ఆడుకుంటా కేసీఆర్ ని పేగులు తీసి మెడలేసుకుంటా ఆఖరికి నీ ముడ్డి మీద చెడ్డి కూడా గుర్తుకుంటాడాన్ని చెడ్డి ఏం చేసుకుంటాడో నాకు అర్థం కాలేదు అంతే కదా ఈ విధంగా రైతులను మోసగించి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ అది పెట్టాలి ఐదు నెలల నుంచి రూపాయి కూడా ఇస్తలేదు సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో కలుషిత ఆహారం తిని విద్యార్థుల హాస్పిటల్ పాలవుతా ఉన్నారు దాన్ని పట్టించుకునే గతి లేదు మన మననాడు పేద పిల్లలు చదువుకోవాలని విదేశాలకు పోవాలని పెద్ద చదువులు వాళ్ళకి రావాలని అంబేద్కర్ పేరు మీద జ్యోతిరావు పూలే పేరు మీద ఇరవై లక్షల స్కాలర్షిప్ ఇచ్చినాం ఐదు నెలల నుంచి దాన్ని కూడా బంధు పెట్టినారు కేసీఆర్ కిట్ బంద్ అయినది హరీష్ రావు ఆరోగ్య మంత్రి ఉన్నప్పుడు న్యూట్రిషన్ కిట్ తెచ్చినాడు దాన్ని కూడా బంద్ పెట్టినారు అన్ని బందే ప్రతిది కూడా బందే చివరికి ఇంకో మాట చెప్పినారు మనం ఆ రోజు పేద పిల్లల లగ్గాల కోసం ఒక లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాం పేదలకు ఆరోగ్యం ఖరాబ్ అయితే సీఎం ఆర్ఎఫ్ ఇచ్చి ఆదుకున్నాం వీళ్ళేం చెప్పినారు ఎలక్షన్లలో ఆర్ గ్యారంటీలలో కేసీఆర్ లక్ష రూపాయలు ఇత్తాడు మేము తులం బంగారం ఇస్తామన్నాడు తులం బంగారం వచ్చిందా పటాన్ వచ్చిందట కదనా రాలేదా రాలే కులం బంగారం కూడా రాలే సిఎంఆర్ఎఫ్ కూడా బంద్ అయిపోయింది అప్పుడు మైపాలెడ్డి తెచ్చి నెలకు మూడు వందల నాలుగు వందల మందికి పేదల కోసం నాతో శాంక్షన్ తెచ్చి మీకు ఇచ్చేవాడు ఈరోజు అది కూడా బంద్ అయిపోయింది ఈ రకంగా రైతులు పండించిన పంటలకు దిక్కు లేదంటే వడ్లు కూడా కొనకుండా అమ్మైపోయే పరిస్థితి లేదు ఆనాడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు రైతు నిలబడాలని వాళ్ళకు రైతు బంధు ఇచ్చి రైతు బీమా ఇచ్చి ఫ్రీ కరెంట్ ఇచ్చి బ్రహ్మాండంగా తయారు చేసినాం తడిచిపోయిన వడ్డు కూడా కొన్నాం రైతాంగాన్ని నిలబెట్టినాం ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి ఉన్న తెలంగాణను ఆగమాగం చేసింది కరెంటు కోతలు ఇలా చందానగర్ లో మీ పక్కనే ఉంటుంది బీహెచ్ఎల్ దగ్గర చందానగర్ లో ప్రజలందరూ కూడా ఇరవై నాలుగు గంటల నుంచి కరెంట్ రాకపోతే వాళ్ళు పోయి సబ్సిడేషన్ మీరు దాడి చేసినారు హైదరాబాద్ లో కరెంటు కోతలు కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో తెలియదు పారిశ్రామికవేత్తలు కూడా లాభం లేదు మేము భూతమని బిస్తర్ కడతా ఉన్నారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతా ఉన్నారు కార్నింగ్ అనే సంస్థ వెయ్యి కోట్లు పెట్టుబడులు పెడతాను వచ్చి మన ప్రభుత్వంలో వచ్చింది పని స్టార్ట్ చేయకుండా ఈ ప్రభుత్వ వైఖరి కరెంటు కోతలు చూసి వాళ్ళు తమిళనాడు కూడా వెళ్ళిపోయినారు మరి ఇదే గతి జరిగితే మన గతి ఏం కావాలి ఒకసారి దయచేసి మీరు ఆలోచించాలి నరేంద్ర మోడీ ఈ రోజు కృష్ణా గోదావరి నీళ్లు నేను తమిళనాడుకి తరలిస్తా అంటా ఉన్నాడు అంటే మన నదుల నీళ్ళు కూడా పోయే ప్రమాదం వస్తా ఉంది ఈ ముఖ్యమంత్రి ఏమో మాట కూడా మాట్లాడతలేడు నరేంద్ర మోడీ నువ్వు బడేబాయ్ నేను చోటే బాయ్ అని మాట్లాడతా ఉన్నాడు చాలా పెద్ద ప్రమాదం ఉంది ఈ ప్రమాదం నుంచి తెలంగాణ కాపాడుకోవాలంటే ఉద్యమ టైంలో నేను పటాన్ చెరువుకు చాలా సార్లు వచ్చిన మీరందరూ కూడా ఉప్పెనలాగా లేచినారు ఆనాడు బ్రహ్మాండమైన ఉద్యమం నిర్మాణం చేసినాం ఆ ఉద్యమం పుణ్యమే మనకు తెలంగాణ వచ్చింది ఆ తెలంగాణ ప్లీజ్ ప్లీజ్ ఆనాడు తెచ్చుకున్న తెలంగాణ నేను నా ప్రాణాల మీద తెచ్చుకొని ఆమరణ దీక్ష పెట్టి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చుకున్నాం తెచ్చుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తెల్లగై ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నాం ఈ టైంలోనే మరి దరిద్రం కాంగ్రెస్ వచ్చి మనం నెత్తిన వాలింది చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉన్నది నేను ఒక్కటే మాట మీ బిడ్డగా మీకు మనవి చేస్తా ఉన్నా బాధ్యత గల వ్యక్తిగా ఒకటే మాట చెప్తా ఉన్నా ఈ రోజు గోదావరి కృష్ణానీళ్ళు మనమే మనకే దక్కాలన్నా మళ్ళా మన పరిశ్రమలు మనకే ఉండాలన్నా ఇక్కడ కండ్లద్దాలు తయారు చేసే కంపెనీ నిలబడి ఉండాలన్నా ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిలబడి ఉండాలన్నా అనేక ఫ్యాక్టరీలు ఇంకా మన చెరువుకు రావాలన్నా ఖచ్చితంగా ఇలా మెదక్ ఎంపీగా వెంకటరామరెడ్డి గారు గెలవాలి బీఆర్ఎస్ డజన్ పైబడి స్థానాలు బీఆర్ఎస్ గెలిస్తేనే పార్లమెంట్ లో మనం కీలక పాత్ర పోషించే అవసరం వస్తుంది ఆ విధంగానైనా రాష్ట్రాన్ని కాపాడుకోవచ్చు కాబట్టి దయచేసి మీరందరూ కూడా పనిచేయాలని కోరుతా ఉన్నా నా ప్రాణం ఉన్నంత వరకు దేవుడు ఇచ్చినటువంటి ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణ కోసం నా ప్రాణమైన బలివెడత కానీ అన్యాయం మాత్రం జరగనివ్వను మీరే నాకు దండ మీరే నాకు ఇన్స్పిరేషన్ మీరే నాకు ఊపిరి నేను ఒక్క మాట నేను పెద్దవారిని చిన్న మాట మాట్లాడను కానీ ఇక్కడ ఉండే పోలీసులకు నేను చెప్తా ఉన్నా మీరు చాలా చాలా అతిగా ప్రవర్తిస్తా ఉన్నారు పటంచెరు ప్రాంతంలో రేపు వచ్చేది మళ్ళా మా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఒక్క మాట నేను పోలీసు గురించి చెప్తే స్పందన ఎట్లా ఉన్నదో పోలీసులు చూస్తా ఉన్నారు మీరు అతి ప్రవర్తన చేస్తే మట్టుకు మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే జాగ్రత్త జాగ్రత్త హెచ్చరిస్తా ఉన్నా మేము ఆనాడు లాఠీలకు లూటాలకు తుపాకులకు జైళ్లకు భయపడితే తెలంగాణ వచ్చేదే కాదు వచ్చిన తెలంగాణ మనం ఎలా భయపడేది కాబట్టి జాగ్రత్త అతిగా పోకండి మీ డ్యూటీ మీరు చేసుకోండి మీకు రాజకీయాలు అవసరం లేదు కాబట్టి జాగ్రత్త ఉండమని నేను పోలీస్ సోదరులకు చెప్తా ఉన్నా మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే మన ఐకమత్యమే మనకు శ్రీరామ రక్ష అందరం కలిసే ఆనాడు తెలంగాణ తెచ్చుకున్నాం ఈనాడు ఈ దుర్మార్గ కాంగ్రెస్ నుంచి దుర్మార్గ బీజేపీ నుంచి తెలంగాణను రక్షించుకోవాలంటే డజన్ పైబడి స్థానాలు మనం గెలవాలి వెంకట్రామరెడ్డి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఇదే జిల్లాలో కలెక్టర్ గా పనిచేసిన వ్యక్తి నేను గెలిస్తే వంద కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులకు చదువు చెప్పిస్తా అని చెప్పినాడు ప్రతి నియోజకవర్గంలో ఆయన సొంత నిధుల నుంచి గవర్నమెంట్ నిధులు కాదు ఆయన సొంత నిధుల నుంచి ఒక కళ్యాణ మండపం కట్టించి ఒక్క రూపాయికే పేదలకు లగ్గం చేపిస్తా అని చెప్పి చెప్పినాడు ఇట్లా ఎవరు చెప్పలే ఎంపీ కూడా చెప్పలే ఎంపీ ఆగమని చెప్పలే మరి ఈ ఎంపీ గెలిస్తే మీకు ఒక మాజీ ఐఏఎస్ అధికారి కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉన్న అధికారి మీకు వస్తారు కాబట్టి ఆయన ఉండేది కూడా వెంకటరామ ఎక్కడో మీకు దూరంలో ఉండడు ఈయన్నే కొల్లూరులో ఉంటాడు మీ పక్కనే కొల్లూరులో ఉంటాడు అన్నా అంటే నేను ఉన్నాను మీకు వస్తాడు మీ పక్కనే ఉంటాడు కాబట్టి విద్యార్థికులు చదువుకున్నవాడు ఆయనకు బాగా ఆస్తిపాస్తున్నాయి డబ్బుల కోసం రాలే పలుకోటి కోసం కూడా రాలే ఆయన ఆల్రెడీ ఎమ్మెల్సీ కూడా ఉన్నాడు ఆయన కొత్తగా ఆశపడి రాలే వెంకటరామరెడ్డి రెడ్డి నిలబడతాయని నేను అడగలే నేనే అడిగినా ఇది పెద్ద ఏరియా మెదక్ నియోజకవర్గం మీలాంటి వ్యక్తి ఉండాలే చదువుకున్న వ్యక్తి ఉండాలని నేనే అడిగినా నేనే నిలబెట్టా కాబట్టి नाटन गौरव की दयचे मेरी वेंकटरामरे ने गेल कोरता मेदक पार्लियामेंट हल्के के सारे मुसलमान बुजुर्गों को भाइयों को बहनों को मैं सलाम करता हूं और अब तमाम लोगों से अदबन गुजारिश करता हूं आज इस पार्लियामेंट इंताबात में बीआरएस का ताउन कीजिए बीआरएस के लोगों को जिताइए यह बात इसीलिए कहता हूं बीआरएस एक सेक्युलर तहरीक है दस साल में हमारे हुकूमत में एक भी दंगा फसाद हमने नहीं होने दिया पार्लियामेंट जब तेलंगाना के जिद्दोजह चल रहा था कई बार मैं यहां आया पठनचरू में उन दिनों में कह रहा था अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है अल्लाह का कर्म हुआ तेलंगाना हासिल हुआ मैं आप लोगों से एक बात कहना चाहता हूं कांग्रेस मेदक हल्का में तीसरे नंबर पे है यह मुकाबला हमारा बीजेपी के साथ है कहीं आप गुमराह होके कांग्रेस को डालेंगे तो अननेसेसरी बीजेपी जीत जाएंगे इसीलिए सोचिए हर चीज को जानिए इसके हिसाब से काम लीजिए और यहाँ के जो खाइद है हमारे वेंकटराव रेड्डी साहब का कलेक्टर है एक रिटायर्ड आई एस ऑफिसर है, है उनके सदारत में మెదక్ పార్లమెంట్ కాఫీ తరక్ీ ఉగా ఇారే భారిష్ కతా బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీకు జితే అమ్ జిందీ సెక్యులర్ రంగే ఇతర మాదా కతాం ఇతనా కుక్సోతాం సోదరులారా టైం దగ్గరకు వస్తా ఉంది ఎన్నికల నిబంధన మీరందరూ కూడా మైపాల రెడ్డి నాయకత్వంలో పెద్ద ఎత్తున మీరందరూ స్వాగతం తెలిపి సభను విజయవంతం చేసిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే